Praise the lord. నేను మీ అమూల్య శుభాకర్, మిమ్మల్ని అందరినీ జీసస్ టెంపుల్ మినిస్ట్రీస్కి ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. చాలామంది చూసినట్లయితే ఒకప్పుడు బాగా ప్రార్థన చేసేవారై ఉంటారు. ఒకప్పుడు చూసినట్లయితే ఎక్కువగా విశ్వాసంతో బలంగా ముందుకు సాగిపోయేవారై ఉంటారు. కానీ వాళ్ళ యొక్క జీవితం రాను రాను చూసినట్టు ఆ మొదటి ప్రేమని కోల్పోయి ఉంటారండి. ఆ కోల్పోవటం ద్వారా ఏంటంటే వాళ్ళ యొక్క ఆత్మీయమైన జీవితము చచ్చిన స్థితిలోనికి వెళ్ళిపోతుంది. చీకట్లో కూర్చున్న వారై ఉండిపోతారనమాట. చూడండి, మత్తయి సువార్తలో ఇక్కడ రాయబడి ఉంటుంది. ఏమని ఉంటుందంటే పద్ పన్నెండవ అధ్యాయం నుంచి పదహారు వచనాల వరకు మనం చూసినట్లయితే యేసయ్యట యోహాను చెరపట్టబడ్డాడని తెలుసుకున్న తర్వాత అక్కడ నుంచి నజరేతును విడిచిపెట్టి ఆయన చూడండి ఎక్కడికి వస్తారంటే జెబులోను దేశమునకు, నఫ్తలి దేశమునకు ఆయన అక్కడ ఉన్న సముద్ర తీరానికి వచ్చి నివసిస్తూ ఉంటారట. అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా, గలిలయ వాళ్ళందరూ కూడా చీకట్లో కూర్చుని ఉంటారట. ఆ ప్రజలందరూ కూడా గొప్ప వెలుగుని చూశారని చెప్పి ఇక్కడ రాయబడి ఉంటుందండి. అవును, వాళ్ళు ఎలాంటివి అంటే వాళ్ళ యొక్క స్థితి ఎలాగుంది, ఆ గలిలయ వాళ్ళ స్థితి చీకట్లో కూర్చొని ఉన్నారు. అంటే వాళ్ళకి జీవితంలో వెలుగున్నది లేదు. మన ఈ లోకమునకు వెలుగై ఉన్నవారు ఎవరండి? మన దేవాది దేవుడైన యేసుక్రీస్తు వారే ఈ లోకమునకు వెలుగై ఉన్నారు. అంటే ఆ దేవుణ్ణి ఎరగని ప్రజల దగ్గరికి ఆయన వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. అక్కడ ఆయన అక్కడ నివసించినప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా, గలిలయ ప్రాంతం అంతా కూడా వెలుగుతో నింపబడిందటండి. ఈరోజు మనం కూడా కొన్నిసార్లు దేవుడిని తెలుసుకొని కూడా మనం ఏంటంటే ఏదో ఒక సందర్భాన ఈ లోకాశల వలనో లేకపోతే శరీరాశ, నేత్రాశ వీటి వల్ల ఏం చేస్తామంటే మనం కూడా దేవుడికి దూరం అయిపోయి జీవిస్తూ ఉంటాం. దేవుడు చెప్తున్నాడు ఈరోజు, మీరు మరణ ప్రదేశంలో ఉన్నా సరే నా యొక్క వెలుగు మీ మీద ఉదయింపచేస్తానంటున్నాడు. చూడండి, వాళ్ళందరూ కూడా ఎక్కడున్నారట? మరణ ప్రదేశంలో, మరణ వాయించల్లో కూర్చొని ఉన్నారని చెప్పి అక్కడ రాయబడి ఉంటుంది. వాళ్ళ మీద వెలుగు ఉదయించిందట. అవును, ఈరోజు దేవాదేవుడు చెప్తున్నాడు, మీరు కూడా ఆత్మీయంగా చచ్చిన స్థితిలో ఉన్నారా? ఆత్మీయంగా మీరు అస్సలు లెగలేని పరిస్థితిలో ఉన్నారా? ఎవరన్నా చెయ్యందిస్తే బాగుంటుందని చెప్పి ఆలోచిస్తున్నారా? నాకు కూడా ఒక సహోదరి ఫోన్ చేసేదండి. ఆవిడ ఏంటంటే గొప్ప సేవ, గొప్పగా ఏంటంటే ప్రార్థనా పరురాలు ఆవిడ. ఒకప్పుడు ఆమె ఎంతగా ప్రార్థన చేసిందంటే చాలా మార్పు అనేకుల జీవితంలో కూడా కలిగేదట. ఆమె అందరికీ సువార్త చెప్పేదట. చాలా గొప్పగా ఆమె ఏంటంటే ప్రార్థన చేసేదట. కానీ ఆమెలోకి ఉండి ఉండి ఎందుకో ఆమెలోకి ఒక భయం వచ్చేసింది. ఆ భయం రాగానే ఆమె జీవితము తలకిందులుగా మారిపోయింది. ప్రార్థన చేయాలంటే భయం. ప్రార్థన చేస్తున్నప్పుడల్లా ఆమెలోకి ఏమనిపించేదంటే, ఎక్కడో నేను తప్పు చేస్తున్నానేమో, ఎక్కడో నేను పొరపాటు చేస్తున్నానేమో, నేను దేవుడికి విరుద్ధంగా ఉన్నానేమో అనేసి అక్కడ అపవాది ఏంటంటే ఆమె యొక్క ఆత్మీయని ఆత్మీయ అంటే ఆ యొక్క ఆత్మీయ స్థితిని దొంగలించిందనమాట. ఆ దొంగలించడం ద్వారా చూడండి ఆమె ఆత్మీయంగా పడిపోయింది. ప్రార్థన చేయలేకపోతుంది. అస్తమానం ఆమెలోకి ఏంటంటే దోషారోపణ ఆమె హృదయంలో కలిగిపోతూ ఉందనమాట. ఎక్కువగా దోషారోపణ, ఏ పని చేసినా సరే ఇది నేను దేవుడికి విరుద్ధంగా చేస్తున్నా, అమ్మ అది కాదమ్మా, అది కాదు, అది కాదని చెప్పినా సరే దుష్టుడు ఆమె ఏం చేస్తారంటే ఆమె హృదయాన్ని పూర్తిగా మార్చివేశాడు. విశ్వాసంతో ప్రార్థన చేసిన ఆవిడ విశ్వాసాన్ని విడిచిపెట్టి అస్తమానం ఆమె యొక్క నేరాలనే నేరాలనే చెప్తుందనమాట. కానీ ఆ నేరాల్ని క్షమించే దేవుడు ఆమె పక్కన ఉన్నాడు అన్నది ఆమె మర్చిపోయి ఆమె ఏంటంటే చాలా దుఃఖపడి చాలా సంవత్సరాలు ప్రార్థన చేయకుండానే మానిపోయిందండి. కానీ దేవుడి యొక్క మహాకృప ద్వారా ఏంటంటే ఆమెకి సహాయం చేసి ఆమె తిరిగి ప్రార్థన చేసేలాగా దేవుడు ఆమెకి సహాయం చేశాడు. ఈరోజు ఒకవేళ మీరు కూడా అలాంటి పరిస్థితిలో ఉన్నారేమో, మీరు కూడా ప్రార్థన చేయలేకపోతున్నారేమో, ఒకప్పుడు గొప్పగా ప్రార్థన చేసి గొప్పగా మీరు అభిషేకంతో ఉన్నారేమో, కానీ ఈరోజు ఆ అభిషేకం పనిచేయకపోతుందేమో, ఈరోజు ఆ ప్రార్థన చేయలేకపోతున్నారేమో, బైబిల్ చదవలేకపోతున్నారేమో, దేవుడు చెప్తున్నాడు ఈరోజు మీ మీద నేను ఉదయిస్తానని చెప్తున్నాడు ఆయన. చూడండి, యెషయా గ్రంథం అరవై అరవయో అధ్యాయంలో మనం చూసినట్లే యెహోవా వెలుగు మీ మీద ఉదయించును అని చెప్పి రాయబడి ఉంటుందండి. అవును, లెమ్ము త్రేజరిల్లుము అంటున్నాడు. అంతేకాదు అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే దేవుని యొక్క మహిమని అట మీ మీద ఉదయించును అని చెప్పి రాయబండి. ఏమనండి? నీకు యెహోవా వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము త్రేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును అంటున్నాడు ఆయన. అవును, ఈరోజు నీ మీదకి ఏమొచ్చింది? దేవుని యొక్క వెలుగు వచ్చింది కనుక నీవు లెగిసి తిరిగి నీ యొక్క బలాన్ని పుంజుకున్నట్లయితే ఆయన యొక్క మహిమనట నువ్వు చూపించగలుగుతావట. ఆయన మహిమని నువ్వు చూడగలుగుతావట. నువ్వు చూడటమే కాదు కానీ ఈ ప్రపంచానికి నువ్వు చూపించగలుగుతావట. అవును, ఈరోజు మీరు పడిపోయిన స్థితిలో ఉన్నారా? ఈరోజు లెగలేని స్థితిలో ఉన్నారా? ఆత్మీయంగా దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు ఆయన. ఈరోజు నేను తిరిగి మీ మీదకి నేను ఉదయిస్తాను, తిరిగి నేను మీ దగ్గరికి వస్తాను. ఆ చీకటి ప్రదేశంలో కూర్చున్న వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళాను కదా, వాళ్ళు వెలుగును చూశారు కదా, మీరు కూడా ఈరోజు నన్ను చూస్తారు, మీరు నన్ను నమ్మి ఒక్కసారి నన్ను పిలవండి అంటున్నాడు ఆయన. నిజమే, ఆయన విశ్వాసంతో ఆయన పట్ల మనం చేయి చాచినట్లయితే ఆయన చూసి ఊరుకుండే దేవుడు కాదండి, నిశ్చయంగా సహాయం చేసే దేవుడై ఉన్నాడు, ఆదుకునే దేవుడై ఉన్నాడు. ఒక్కసారి ఆయన వైపు, ప్రభువా నా దగ్గరికి రా, నా తప్పుల్ని క్షమించు, ఈరోజు నేను ఎంతగానో నిన్ను ప్రార్థన చేసి తను ఈరోజు ప్రార్థన చేయకుండా ఆగిపోయి ఉన్నాను, తిరిగి నాకు ఒక అవకాశాన్ని దయచేయి, తిరిగి నన్ను నిలబెట్టు ప్రభువా అని మీరు అడిగినట్లయితే తిరిగి ప్రభువారు చూడండి ఆ గలిలయ ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రజలందరి మన్ మరణఛాయల్లో ఉన్న వారి యొక్క మీద ఆ వెలుగుని వాళ్ళకి చూపించినట్లుగా ఈరోజు మీ ఆత్మీయంగా మీరు చచ్చిన స్థితిలో ఉన్న మీ యొక్క జీవితాన్ని కూడా ఆయన మార్చి గొప్పగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించగల దేవుడై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రం దేవా తండ్రి నాయన, పరిశుద్ధాత్మదేవ అయ్యా నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి నాయన. అయ్యా అవును ప్రభా, మేమందరం కూడా అనేక సందర్భాల్లో ప్రభా కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు తండ్రి నాయన, ఒకవేళ తండ్రి నాయన సరిగ్గా నీ సన్నిధిలోనికి రాకుండా ప్రభా అయ్యా ఆ దుఃఖాన్ని ఇంకా ఎక్కువ చేసుకున్నామేమో, మమ్మల్ని క్షమించండి ప్రభా తండ్రి నాయన, మమ్మల్ని ఆదరించండి ప్రభా తండ్రి నాయన. అయ్యా నాతో పాటు కలిసి ప్రార్థన చేసిన ప్రతి బిడ్డను కూడా మీరు తాకండి, వాళ్ళ జీవితంలో వెలిగించండి తండ్రి నాయన, నీ కృపని కుమ్మరించమని యేసుక్రీస్తు నామంలో యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.